పెద్ద కొండ చిలువ 30 అడుగుల మహావృక్షం ఎక్కేసింది. పెద్ద కొండ చిలువలు చెట్లు ఎక్కగలవు కానీ ఆదృశ్యం అరుదు. చాలా తక్కువ సందర్భాల్లోనే కొండ చిలువలు చెట్లు ఎక్కుతాయి. పచ్చని అడవి అందాలకు నిలయమైన ఆదిలాబాద్ జిల్లాల్లో ఓ పెద్ద కొండ చిలువ చెట్టు చుట్టూ చుట్టుకుంటూ దాదాపు 30 అడుగుల మహావృక్షం ఎక్కేసింది. కొమురం భీం జిల్లా బెజ్జుర్ మండలం ఏటిగూడ మానిక దేవర అటవీ ప్రాంతంలో అది జరిగింది. దాన్ని కొందరు సెల్ ఫోన్లో వీడియో తీశారు. కొండ చిలువ పాము చెట్టుపైకి ఎక్కుతుండగా వీడియో తీసిన వీడియో సోషల్ మీడియాలో viral అవుతుంది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.